హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel Cookwithsravani. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన Biscuits, ఇలా చిట్టి చిట్టి బిస్కెట్లు రంగురంగులుగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనం ఒకసారి చేసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ చేసుకోవచ్చు. పిల్లలు అలా సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతారు కదా, మరి బయట కొన్ని Biscuits కన్నా ఇలా చక్కగా ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. క్రంచీగా కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అచ్చం మనం బయట షాపుల్లో కొన్న వాటిలాగానే ఉన్నాయి. మరి వాళ్ళైతే కనుక రకరకాల ప్రిజర్వేటివ్స్ వేసి చాలా సంవత్సరాల పాటు నిల్వ ఉండేలాగా చేస్తారు కదా, మనం అలా కాకుండా ఫ్రెష్గా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చిట్టి చిట్టి కలర్ఫుల్ బిస్కెట్స్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దానిలో ఒక కప్పు బటర్, ఇది సుమారుగా ఒక నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. బటర్ వచ్చేసి మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. చూడండి, ఈ విధంగా మనకి సాఫ్ట్గా ఉండాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు వచ్చేసి షుగర్ పౌడర్. మిక్సీ జార్లో పంచదార వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేస్తే ఈ విధంగా మనకి పౌడర్ తయారవుతుంది. ఆ తర్వాత మనకి మంచి ఫ్లేవర్ రావడానికి దీనిలో ఎగ్స్ కూడా వేస్తాం కాబట్టి మనకి ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి మనం కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా పౌడర్ లేదంటే వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే రెండు యాలకుల్ని చక్కగా మెత్తగా పౌడర్ లాగా చేసి అది కూడా వాడుకోవచ్చు. అలాగే మనకి Biscuits కొంచెం క్రంచీగా రావడం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని మనం ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే చేత్తోనే మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే బటర్ మన చేతి వేడి తగిలి కొంచెం మెల్ట్ అవుతుంది అనమాట. లేదు మీరు చేత్తో చేయనంటే కనుక మిక్సర్తో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉంటే మన చేతిలోంచి వేడి తగిలి మనకి బటర్ కొంచెం మెల్ట్ అవుతూ చక్కగా క్రీమీగా పఫ్ లాగా తయారవుతుంది అనమాట. కేక్స్ తయారు చేసేటప్పుడు పైన బటర్ క్రీమ్ రాస్తారు కదా, సో ఈ విధంగానే తయారు చేస్తారు. సో బటర్ని చాలాసేపు ఈ విధంగా మనం మిక్స్ చేస్తూ ఉంటే చక్కగా క్రీమీగా పఫీగా తయారవుతుంది అనమాట. కానీ మనం Biscuits అయితే అంత ఎక్కువగా చేయనవసరం లేదు. చూడండి, మనం కంటిన్యూగా ఒక మూడు నాలుగు నిమిషాలు చేస్తూ ఉంటే మనకి బటర్ అలాగే షుగర్ మిశ్రమం అనేది ఈ విధంగా చక్కగా క్రీమ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు దీనిలో మనం ఒక టూ ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ కూడా బటర్ మిశ్రమంలో బాగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ముందే మనం ఎగ్స్ వేసేస్తే మనకి బటర్ అనేది ఆ విధంగా ప్లఫీగా రాదు. సో మనం వేసిన బటర్ అలాగే షుగర్ ఈ రెండు బాగా మిక్స్ అయ్యి మనకి ఆ విధంగా తయారవుతుంది అనమాట. సో ఆ తర్వాత మాత్రమే ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ కూడా బాగా కలిసిపోయినాయి కదా. ఆ తర్వాత తినేటప్పుడు మనకి పంటి కింద చక్కగా నట్టి ఫ్లేవర్ రావడం కోసం సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు లేదంటే బాదం పిస్తా ఏదైనా కూడా వేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఉంటే ఈ విధంగా టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చూడడానికి కలర్ఫుల్గానే కాదు, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట, మధ్య మధ్యలో తగులుతూ. ఆ తర్వాత దీనిలో ఒక రెండున్నర కప్పుల వరకు మనం మైదా యాడ్ చేసుకోవాలి. మైదా కాకపోతే మీరు గోధుమ పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. మొత్తం పిండిని ఒకేసారి వేసేయకుండా ఒక కప్పు వేసి అది కొంచెం కలిసిన తర్వాత మరొక కప్పు వేసుకుని అది కూడా కొంచెం కలిసిన తర్వాత ఇంకొక సగం కప్పు వేసుకుని మనం ఈ విధంగా స్టెప్ బై స్టెప్ కలుపుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది బాగా కలుస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం నిదానంగా కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ మనం బిస్కెట్కి డవ్ అనేది తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఒక రెండున్నర నుంచి మూడు కప్పుల వరకు పిండి పడుతుంది. మీ బటర్ ఉన్న కన్సిస్టెన్సీని బట్టి ఒక మూడు కప్పుల వరకు కూడా పట్టొచ్చు, లేదంటే రెండున్నర కప్పులు సరిపోతుంది. అంతకుమించి మరీ ఎక్కువగా గట్టిగా కలిపేయకండి. ఈ విధంగా మనకి కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఇప్పుడు మనం కిచెన్ గట్టు మీద కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి, కింద అంటుకోకుండా. అలాగే మనం కుకీ డవ్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఒక చిన్న ముద్ద తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసుకోవాలి.
ఎందుకంటే ఈరోజు మనం చిట్టి చిట్టి బిస్కెట్ చేస్తున్నాం కాబట్టి ఇలా ఒకసారి రోల్ చేసుకుని మనం నైఫ్తో కట్ చేసుకుంటే మనకి బిస్కెట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ప్రతిసారి కొంచెం పిండి తీసుకుని బిస్కెట్ షేప్ చేయడం కన్నా ఇలా రోల్ చేసుకుని మనం నైఫ్తో కట్ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో మనకి Biscuits అనేది తయారైపోతాయి అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం రోల్స్ అన్ని తయారు చేసుకుని దీనిని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి బిస్కెట్ పిండి అనేది కొంచెం హార్డ్గా తయారవుతుంది, గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అవడం వల్ల కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకముందు మనకి కుకీ డవ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది కదా, మనం కట్ చేసేటప్పుడు చక్కగా షేప్ అనేది రాదు. అందుకని కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి గట్టిపడి ఇలా కట్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా కట్ అవుతుంది. అలాగే మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. సో చూడండి, ఈ విధంగానే మనం కట్ చేస్తే ఏ షేప్ వచ్చిందో అదే షేప్లో చక్కగా బేక్ చేసుకుంటే మనకు చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. లేదంటే కనుక చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకుని కాస్త రోల్ చేసుకుంటే అంటే చక్కగా రౌండ్గా వచ్చే వరకు రోల్ చేసుకుని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సో ఎవరికి ఏది ఇష్టమైతే అలా చేసుకోవచ్చు అనమాట. నాకైతే కనుక ఇలా రోల్ చేయకుండా డైరెక్ట్గా మనం కట్ చేసినప్పుడు ఏ విధంగా షేప్ వచ్చిందో అదే షేప్లో చేస్తే బాగుంది. నేను ఇలా రెండు రకాలుగా చేశాను, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. లేదా మీరు కాస్త పెద్ద సైజ్ కావాలంటే కనుక మనం చేసుకున్న రోల్ని కాస్త లావుగా చేసుకుంటే కనుక మనకి బిస్కెట్ సైజ్ అనేది కాస్త పెద్దగా వస్తుంది. సో బిస్కెట్ కట్ చేసే ముందే నేను అవన్నీ వెయిట్ చేశాను అనమాట, ప్రీహీట్ చేసుకున్నాను. వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్లో ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేశాను. ఆ తర్వాత మనం దీనిని ఒక ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేనైతే కనుక రెండు సార్లుగా చేశాను. సో చూడండి, మనకి ఇలా లైట్ కలర్ కొంచెం వైట్ కలర్లోనే ఉంటే Biscuits బాగుంటాయి అనమాట. సో చూసారు కదా ఎంత క్రంచీగా సౌండ్ వస్తున్నాయో. మీరు కావాలంటే ఈ విధంగా కొంచెం వైటిష్గానే ఉండంగానే మనం తీయేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఈ విధంగా కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం Cook చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే బిస్కెట్స్ని ఏ విధంగా తయారు చేసామో. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. చూడండి, మనకి బిస్కెట్ అనేది ఎంత ఈజీగా బ్రేక్ అవుతుందో, చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మన చిట్టి చిట్టి కలర్ఫుల్ Biscuits మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ Easyrecipes కోసం please subscribe to our channel. Thank you for watching.